Curiosity TV.
సీతాపహరణకు అసలు కారకుడు ఎవరు? రాముడు ఖరదూషణులను సంహరించడాన్ని అకంపనుడు అనే రాక్షసుడు చూసి లంకాపట్టణానికి చేరుకున్నాడు. అక్కడ ఆయన రావణుడి పాదముల మీద పడి రాముడు ఖరదూషణులను ఎలా సంహరించాడో వివరించాడు. ఆగ్రహించిన రావణుడు, అసలు ఆ రాముడు ఎవరు? దండకారణ్యంలో ఎందుకున్నాడు? వారితో ఉన్న ఆ స్త్రీ పేరేమి? అసలు 14,000 రాక్షసులను రాముడు ఒక్కడే ఎందుకు సంహరించాడు? నాకు కారణం చెప్పు అన్నాడు. అప్పుడు అకంపనుడు, రాముడు సామాన్యమైన వ్యక్తి కాదు, దశరథుడి కుమారుడు, విశేషమైన తేజస్సు కలిగినవాడు. ఆయన తమ్ముడు లక్ష్మణుడు రాముడికి బహిప్రాణంగా సంచరిస్తూ ఉంటాడు. రాముడు తమ ధర్మపత్ని అయిన సీతతో కలిసి 14 సంవత్సరాల అరణ్యవాసం చేయటానికి దండకారణ్యానికి ప్రవేశించాడు. తాపసులైన ఋషులు రాక్షసుల చేత తాము పొందుతున్న బాధలని రాముడికి చెప్పుకుంటే, మీకు శత్రువులైన రాక్షసులు నాకు శత్రువులే కనుక వారిని సంహరిస్తాను అని ఆ ఋషులకు మాట ఇచ్చాడు. ఆ మాట ప్రకారం రాక్షస సంహారం చేసి దండకారణ్యంలో ఎక్కడా రాక్షసులు లేనటువంటి పరిస్థితిని కలిగించాడు. అయితే నేను ఇప్పుడే వెళ్ళి ఆ రామలక్ష్మణులను సంహరిస్తాను అని రావణాసురుడు అన్నాడు. అప్పుడు అకంపనుడు, మీరు తొందరపడి వెళ్ళవద్దు, ఎందుకంటే విశేషమైన వేగం కలిగిన ప్రవాహంలోకి ప్రవేశించడం మంచిది కాదు. ఆయన ముందు మీరు నిలబడలేరు. రాముడిని సంహరించాలంటే ఒక్కటే ఒక మార్గం ఉంది. రాముడి భార్య అయిన సీత చాలా అందంగా ఉంటుంది. రాముడు లేని సమయం చూసి సీతను అపహరించి తీసుకుని నీ భార్యని చేసుకో. సీత పక్కన లేకపోతే రాముడు జీవించలేడు. సీతను పోగొట్టుకున్న రాముడు తనంతట తానుగా ప్రాణాలను విడిచిపెడతాడు. అందుచేత నువ్వు ఈ కపటోపాయంతో రామవధకి పూనుకో అన్నాడు అకంపనుడు. అసలు అకంపనుడెవరు? రాక్షసుల్లో గొప్ప వీరుడు. సుమాలి కేతుమతులకు జన్మించిన వారిలో రెండవ వాడు. సీతాపహరణమే రాముని వదకు మార్గమని రావణునికి సలహా ఇచ్చిన వాడు.